జనవరి 20న ట్రంప్ అధ్యక్షుడిగా ప్రమాణ స్వీకారం చేసిన నాటి నుంచి ఆయన తీసుకుంటున్నటువంటి నిర్ణయాల్లో ప్రపంచమే అతలాకుతలమైపోతున్నటువంటి పరిస్థితి. ముఖ్యంగా ఆ దేశంలో చొరబడినటువంటి అక్రమ వలసదారులు, అలాగే మరికొంతమంది సక్రమంగా వెళ్ళినటువంటి వృత్తి నైపుణ్య ఉద్యోగుల మీద కూడా ట్రంప్ అయితే విజృంభణ సృష్టించాడు. అంటే ఎవరైనా సరే బయట దేశం నుంచి వచ్చినటువంటి ఉద్యోగులకి ఇక్కడ అమెరికా కంపెనీలు గనక పనిచేస్తే, అంటే ఎవరైనా సరే బయట నుండి వచ్చినటువంటి ఉద్యోగులు అమెరికా కంపెనీల్లో పనిచేస్తే వాళ్ళకి ఇచ్చినటువంటి అదనంగా ఇస్తారు కదా సౌకర్యాలు, వాటి మీద కూడా ఫెడరల్ సుంకాలు కాకుండా సపరేట్గా మరికొన్ని పన్నులు, ఫెడరల్ పన్నులు ఎలాగో ఉంటాయి, అవి కాకుండా మళ్ళీ దానికి అదనంగా మరికొన్ని పన్నులు వేస్తున్నారు. తద్వారా కంపెనీలకి భారం పడుతుంది. ఆ భారం గురించి విదేశీ ఉద్యోగుల్ని లేకుండా చేయడం కోసమని ఈ ఉద్దేశం. ఒకవేళ ఆ సంస్థలు విదేశీ ఉద్యోగులే తీసుకుంటే ఆ పన్నుల ద్వారా వచ్చినటువంటి డబ్బుతో అమెరికా ప్రభుత్వం అమెరికా యువత కోసం ఖర్చు పెట్టడానికి ప్లాన్ చేస్తుంది. ఒకవేళ భారం అనుకుంటే సొంత దేశమైనటువంటి ప్రజలకే ఉద్యోగాలు వస్తాయనే ఉద్దేశంతో ఈ విధంగా తీసుకొచ్చింది. అయితే ఈ విధానం ఇప్పుడు దక్షిణ కొరియాకి చాలా విధంగా మండేలా చేసింది. ఇంతకు ముందు కూడా ఈ విధంగానే డిపోర్టేషన్ లో భాగంగా కొంతమందిని విమానాల్లో పంపిస్తే కాళ్ళకి చేతులకి సంకెళ్ళు వేసినటువంటి పరిస్థితి వచ్చింది కదా. ఇంతకు ముందు పంపించినప్పుడు భారతీయుల్ని పంపించారు, విదేశీయుల్ని పంపించారు, అందులో దక్షిణ కొరియాకి చెందినటువంటి వారు కూడా ఉన్నారట. దాని ద్వారా ఇప్పుడు దక్షిణ కొరియాకి ట్రంప్ తీసుకొస్తున్నటువంటి ఈ కొత్త కొత్త విధానాల వల్ల అమెరికాలో మేము పెట్టుబడులు పెట్టడానికి పునరాలోచిస్తాము, ఎందుకంటే ఇప్పటి నుంచే దూకుడుగా వ్యవహరిస్తే పరిస్థితి ఏం బాగోలేదు, విదేశీ నైపుణ్యం కలిగినటువంటి ఉద్యోగాలు వద్దంటే ఇన్ని పెట్టుబడులు పెట్టి ఏంటి ఉపయోగం అన్నది ఇప్పుడు దక్షిణ కొరియా వాదన. దాంతో ట్రంప్ కి అసలు విషయం అవగతమైంది. మిగతా వాళ్ళందరూ కలిసి ఈ విధానం తీసుకొస్తే అమెరికాకి తీవ్రమైనటువంటి నష్టం వస్తుంది. ఇప్పటికే అమెరికాలో అంటే అమెరికా జనాభా మీద ఆధారపడి ఈ పెట్టుబడులన్నీ కూడా నడిపించలేము, ఉద్యోగాలు అంతమంది లేరు, పైగా నైపుణ్యం కలిగినటువంటి ఉద్యోగులు లేరు. భారత్, చైనా, జపాన్ ఇలా మిగతా దేశాల నుంచి వచ్చినటువంటి వారే ఇక్కడ నడిపించగలగాలి. ఇప్పుడు గనక ఈ పరిస్థితి తీసుకొస్తే మొత్తం అందరూ వెళ్ళిపోతే ఇక ఈ కంపెనీలు పెట్టుబడులు ఎక్కడ పెడతాయి, పెట్టేంటి ఉపయోగం సరైనటువంటి ఉద్యోగస్తులు దొరకకపోతే. అందుకని ట్రంప్ ఏం చేశాడంటే అలాంటిదేమీ లేదు, ఇతర దేశస్తులు రావచ్చు, ఆ ఫెడరల్ పన్నులే తప్ప అదనంగా పన్నులు ఎటువంటివి చెల్లించాల్సిన అవసరం లేదు, అలాగే సొంత కంపెనీలు చెల్లించాల్సిన అవసరం లేదు, బయట నుండి వచ్చినటువంటి కంపెనీలకి ఇది లేదు, అలాగే ఈ అక్రమ వలసదారులను కూడా అందకల్లా ఆపేశాడు. అయితే ఇప్పుడు ఏమంటున్న ట్రంప్, విదేశాల నుండి వచ్చినటువంటి వృత్తి నైపుణ్య ఉద్యోగుల దగ్గర మా యువత కూడా వృత్తి విద్య నేర్చుకుంటారు, నైపుణ్యం సంపాదిస్తారు, ఆ విధంగా మనం కూడా కొన్ని రోజులు శిక్షణ పొంది ఉద్యోగాలు సంపాదిద్దాము, షిప్స్, సెమీ కండక్టర్స్, రైళ్లు, నౌకలు, విమానాలు ఇలా అన్ని రంగాల్లో కూడా మనము శిక్షణ తీసుకొని విదేశీయుల దగ్గర, అంటే ఎవరైతే వృత్తి నైపుణ్యంలో వస్తారో, అంటే స్కిల్ వర్కర్స్ వస్తారో వాళ్ళ దగ్గర నుంచి అన్ని నేర్చుకొని మనం కూడా ఉద్యోగాలు సంపాదిద్దామని మాట మార్చేశాడు. అంటే ట్రంప్కి ఏది పడితే అది మాట్లాడడమే, తర్వాత దాని మీద వచ్చినటువంటి పర్యవసనాలు ఎలా ఉంటాయి కూడా అర్థం చేసుకోడు. ఒక దేశానికి అధ్యక్షుడు మళ్ళీ.